మెదక్ జిల్లా రామాయంపేట మండలం అక్కన్నపేట గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. అక్కన్నపేట గ్రామానికి చెందిన వెలుముల శ్రీనివాస్ కుమారుడు వెలుముల దీక్షిత్ తన పల్సర్ NS 125 ద్విచక్ర వాహనాన్ని ఇంటి ముందు పార్క్ చేసి నిద్రిస్తున్న క్రమంలో మంగళవారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు ద్విచక్ర వాహనంపై పెట్రోల్ పోసి నిప్పంటించారు. వెంటనే స్పందించిన బాధితులు ఫైర్ సిబ్బందికి సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకున్న రామాయంపేట ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పివేశారు. 1,30,000 రూపాయల విలువ గల పల్సర్ NS 125 ద్విచక్ర వాహనం దగ్ధం కావడంతో సుమారు 70,000 రూపాయల ఆస్తి నష్టం జరిగినట్టు బాధితుడు వెల్ముల దీక్షిత్ తెలిపారు. అర్ధరాత్రి వేళ జరిగిన ఈ దుర్ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. నిందితులను త్వరలోనే పట్టుకుంటామని తెలిపారు.